నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధానాంశం చూస్తే, కనుల పండుగగా శ్రీరామనవమి వేడుకలు, జగదభిరాముని కళ్యాణం, జగమంతా ఆనందం. స్వామివారి పట్టు వస్త్రాలతో ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజ్, ఎమ్మెల్యే అదితి పాల్గొన్నారు. శ్రీరామి నవమి సందర్భంగా ఆదివారం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రామతీర్థం దేవస్థానంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. భీమవరం నుంచి తీసుకొచ్చిన సారెను సీతమ్మ వారికి, మండపేట నుంచి తెచ్చిన కొబ్బరి బొండాలను స్వామివారికి సమర్పించారు. గోటుతో వలిచిన తలంబ్రాలను రామతీర్థం సేవా సంఘం సభ్యులు అందజేశారు. అయితే తెలుగు ప్రజలంతా కూడా శ్రీరాముని భక్తులందరూ కూడా కనుల పండుగ జరిగిన విషయాలైతే మనం ఈ దృశ్యాలైతే వేదికపై ఉత్సవ మూర్తులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరం ప్రధానాంశం ఒకసారి చూద్దాం. బొగ్గుమంటుంది, బలికుంటుంది, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు జాగ్రత్తగా ఉండాలంటున్న వైద్యులు. వారం రోజుల క్రితం కళ్ళంలోని కోడిని కుక్క ఎత్తుకుపోతుందని గజపతి నగరం మండలం పీడిశలకు చెందిన శంకర్రావు మధ్యాహ్నం 2 గంటల సమయంలో పరిగెత్తారు. ఎండ తీవ్రతతో పాటు పరిగెత్తడంతో ఒకేసారి గురికి మృతి చెందారు. అయితే ఒకప్పుడు వేసవి అంటే మే నుంచే మొదలయ్యేది, ఇప్పుడు మార్చి నుంచే ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఉదయం 7 గంటల నుంచే సూర్యుడు ప్రతాపాన్ని చూపిస్తూ ఉన్నాడు. దీంతో వృద్ధులు, చిన్నారులు, రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. ఒక్కసారి డిఎంహెచ్ఓ జీవనారాయణ ఏం చెప్తున్నారో చూద్దాం. వడదెబ్బ తగిలితే శరీర ఉష్ణోగ్రత 104F కంటే ఎక్కువగా ఉంటుంది. ప్రధాన నాడీ వ్యవస్థ దెబ్బతిని స్పృహ కోల్పోతారు. ఒక్కోసారి కోమలో కూడా వెళ్ళిపోతారు. ఆసుపత్రులు, సచివాలయాల్లో, ఆరోగ్య అంగన్వాడీ కేంద్రాల్లో ఓఆర్ఎస్ ద్రావణం ప్యాకెట్లు ఉంటాయి. 108, 104 వాహనాల్లో అందుబాటులో ఉంచుతూ ఉన్నారు. ప్రజలు అడిగింది తాగడం మంచిదని చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడైతే మాత్రం ఒకసారి చూస్తూనే ఉన్నాం, ఉష్ణోగ్రత అయితే మాత్రం చాలా తీవ్రంగా భయాందోళనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి బయటకు వచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీకు ఎవరికైనా ఓఆర్ఎస్ కానీ మీ యొక్క సచివాలయాల్లో, గ్రామాల్లో దగ్గరికి వెళ్తే అక్కడ అందుబాటులో ఉంటాయని ఇక్కడ డిఎంహెచ్ఓ జీవనారాయణ చెప్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో ఏప్రిల్లో ఉష్ణోగ్రత అయితే మాత్రం చాలా ఉష్ణోగ్రత అయితే మాత్రం వడదెబ్బకి ఎక్కువగా తగిలే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు కూడా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒక్కసారి విజయనగరంలోని భోగాపురం ఒకసారి ప్రధాన అంశం చూద్దాం. కొల్లగొట్టేస్తూ ఉన్నారు ట్రాక్టర్లతో గ్రావెల్ తరలింపు. చెరుకుపల్లి కొండ వద్ద జరిపిన అక్రమ తవ్వకాలు, లింగాల వలస కొండపై గ్రావెల్ తవ్వకాలు చేపట్టిన ప్రాంతం. జిల్లాలోని తీర ప్రాంతంలోని కొండలను అక్రమార్కులు తవ్వేసి గ్రావెల్ను గుట్టగా తరలిస్తున్నారు. ప్రభుత్వ సంపదలు సొమ్ము కొల్లగొట్టేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో హయాం నుంచే ఈ తంతు యథేచ్ఛగా సాగుతూ ఉంది. పూసపాటిరేగ మండలంలోని తీర ప్రాంతంలోని కొండలను సైతం స్థానిక నాయకుల అండతో కొందరు రాత్రిపూట తవ్వి తరలిస్తూ ఉన్నారు. ఉదయం ఆ ప్రాంతానికి వెళితే ఆనవాళ్ళు తప్ప మినహా ఏమీ కనిపించే పరిస్థితి లేదు. భోగాపురం మండలంలోని లింగాల వలస వద్ద ఇక్కడ ఆర్ఎన్బిఆర్ కాలనీలోను ఆనుకుని 33.50 ఎకరాల విస్తరణలో ఉన్న కొండ కాలనీలో మరికొండ చెరువుపల్లి కొండలు కొందరిని జేసీబీతో తవ్వకాలు గ్రావెల్ని మట్టి తరలిస్తూ ఉన్నారు. సమీప పట్టణాల్లో నిర్మాణాలు గ్రావెల్ను విక్రయిస్తూ ఉన్నారు. అయితే ఒక్కో ట్రాక్టర్ లోడుకు 2000, టిప్పర్కి 5000 వసూలు చేస్తూ ఉన్నారు. తవ్వకాలకు అడ్డుకట్టు వేయాలంటూ స్థానికులు వచ్చి అందిన ఫిర్యాదుల మేరకు భోగాపురం తహసీల్దార్ సురేష్ ఆదేశాలతో విఆర్ఓ సంతోష్ పోలీస్ స్టేషన్లో ఆదివారం ఫిర్యాదు చేశారు. దీనిపై విఆర్ఓ మాట్లాడుతూ లింగాల వలస చెందిన ఓ వ్యక్తి సొంత జేసీబీతో తవ్వకాలు చేపడుతున్నట్ల స్టేషన్లో ఫిర్యాదు చేపించారు. అక్రమ తవ్వకాలపై చేపడితే ఎవరికైనా చర్యలు తప్పవంటున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్న భోగాపురం అనే కాదు, ఇక్కడ జిల్లాలో అయితే మాత్రము ఒక పక్క గ్రావెలకైతే మాత్రము రాత్రిపూట నిజంగా ప్రతి గ్రామంలో కూడా పేట్రేగిపోతూ ఉన్నారు. అయితే ఈ గ్రావెలు కూడా అడ్డుకట్టు వేయడం అయితే మాత్రం చాలా కళ్ళు వేయలేకపోతున్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. స్థానికులైతే మాత్రం చాలాసార్లు అధికారులకి ఫిర్యాదుల రూపంలో చెప్పినప్పటికీ కూడాను ఎవరు కూడా పట్టించుకున్న వైనం అయితే తెలుస్తూ ఉంది. ఒక్కో ట్రాక్టర్కి అయితే 2000, ఒక ట్రిప్పర్కి అయితే 5000 రూపాయలు ఇలా సంపదనంతా కూడా తరలివేస్తున్నా సరే కనీసం అధికారులు తెలియకుండానే జరుగుతుందా లేకపోతే ప్రజాప్రతినిధులు ఒత్తిడితో తలగ్గుతున్నారో తెలియడం లేదని ప్రజా సంపద అయితే మాత్రం, ప్రభుత్వ సంపద అయితే మాత్రం, ప్రజల సంపద అయితే మాత్రం కొల్లగొట్టేస్తున్నా సరే కనీసం ఏమీ కాదు అన్నట్టుగానే ఉంటూ ఉన్నారు. దీనికైతే మాత్రం స్థానికులు ప్రజలైతే ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడాను ఎవరు కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. కానీ స్థానికులు చాలామంది ఇబ్బంది పడుతున్నా ఎప్పటికైతే మాత్రం యాక్షన్ తీసుకుంటారన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. అలాగే వద్దంటే డబ్బు, లక్ష్యాలను మించి రుణాలు ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో మెప్మా అంటే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ 2024-25 ఆర్థిక ఏడాదిలో లక్ష్యాలను మించి స్వయం సంఘాలకు బ్యాంకు అనుసంధాన రుణాలు మంజూరు చేసింది. కొత్తగా వ్యాపారులు ప్రారంభించడం, ఇప్పటికే యూనిట్లు ఉన్న వాటిపై పెట్టుబడి వినియోగించడం ద్వారా మహిళలు ఆర్థిక స్వావలంబన సాధిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయడమే లక్ష్యంగా అడుగులు వేస్తుంది. అయితే ఇక్కడ మహిళలు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో అయితే మాత్రము స్త్రీల్ని ప్రోత్సహించాలి, ఆ కుటుంబాన్ని వ్యాపారవేత్తలుగా ముందుకు తీసుకువెళ్ళాలి, అవసరమైతే రుణాలు కూడా మనం ఇస్తూనే ఉన్నాం కాబట్టి వాళ్ళు ఆర్థికంగా మేము ఆదుకుంటామని కూటమి ప్రభుత్వం తీసుకురావచ్చింది. స్త్రీమూర్తులకైతే మాత్రము మహిళలకు ప్రోత్సహిస్తే ఖచ్చితంగా వాళ్ళైతే స్వావలంబన చేసుకొని ఆ ఇంటితో పాటు అక్కడ ఉన్న 10 మందికి ఉపాధి కూడా అవకాశం ఎక్కువగా, వాళ్ళ యొక్క పట్టుదల కృషి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మహిళలు వీటిని ఉపయోగించుకొని రుణాలు తీసుకొని ఇక్కడ వ్యాపార రంగంలో అడుగుపెట్టి మరింత అభివృద్ధి చెందాలి అనేది కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమైనట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మహిళలు కూడా వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకున్నట్టుగా మనకి వ్యవసాయ సహాయ సంఘ సభ్యులు కూడా మనం ఇక్కడ స్క్రీన్ పై మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఒక్కసారి పుర రాజకీయం పాలక వర్గాల్లో ముసలం ఒకసారి మనం చూద్దాం. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో పురపాలక రాజకీయం కప్పల తెక్కడగా తీరుకు మారింది. ఈ రెండు జిల్లాల్లో రాజం మున్సిపాలిటీ మినహా విజయనగరం నగరపాలక సంస్థ, సాలూరు, పార్వతీపురం, బొబ్బిలి పురపాలకలు, నెల్లిమర్ల, పాలకొండ నగర పంచాయతీల్లో వైకాపా పాగా వేసింది. రాజం పురహోదా వచ్చినప్పటి నుంచి ఎన్నికలకు నోచుకోలేకపోయింది. పదవి కోసం పాకులాట, పాలక వర్గాల్లో ముసలం కారణంగా రాజకీయం రసవత్తరంగా మారింది. ఒక్కసారి ప్రధానంగా మనం చూద్దాం. పురపాలక పార్వతీపురం వార్డులు అయితే మొత్తం 30 ఉన్నాయి. అలాగే విజయనగరంలో అయితే నగరపాలక సంస్థ 50 డివిజన్లు ఉన్నాయి. బొబ్బిలిలో అయితే మాత్రం 31 ఉన్నాయి. అలాగే పాలకొండలో 20 వార్డులు ఉన్నాయి. చైర్మన్లు అవిశ్వాసానికి సిద్ధంతో ఆసక్తికరం. పాలక వర్గంలో మున్సిపల్ చైర్మన్ మార్పు అయితే మాత్రం తథ్యమైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. పురపాలకులు పదవులకు తప్ప పట్టణ అభివృద్ధికి గత మూడేళ్లలో పాటుపడలేదని విమర్శలు ఎదుర్కొంటున్నారు. పార్వతీపురంలో 30 వార్డుల్లో 22 మంది వైకాపా కౌన్సిలర్లు, 5గురు తెదేపా, 3 స్వతంత్రులు గెలిచారు. వైకాపా నాయకులు చైర్మన్ కుర్చీపై చూపిస్తున్న శ్రద్ధ అభివృద్ధిపై చూపడం లేదు అంటున్నారు. ఏటా వార్షిక బడ్జెట్లో ఆమోదం, కొత్త పనులకు నిధుల కేటాయింపులకు ప్రతిపాదనలు చేయాలి. ఇందుకు ప్రత్యేక బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలి. ఈ బడ్జెట్ ఆమోదం పొందుకుంటే సాధారణ నిధుల నుంచి ఖర్చు చేయలేరు. ఇప్పటికే బడ్జెట్ ఆమోదించలేదు. అవిశ్వాసం భయంతోనే పాలకవర్గంలో తెలుగుదేశం కూటమి పక్షంలో చైర్పర్సన్ గౌరీశ్వరి, ఉపాధ్యక్షులు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. వైకాపా కౌన్సిలర్లు కొందరు తెదేపాలో చేరారు. దీంతో అప్రమత్తమైన వైకాపా 12 మంది కౌన్సిలర్లు రాష్ట్ర సరిహద్దుల్లో దాటించి విహారయాత్రకి పంపించింది. వారి జాడ తెలియకుండానే జాగ్రత్త పడుతూ ఉన్నట్టుగా ఇది పార్వతీపురం పురపాలక యొక్క ఇక్కడ కౌన్సిలర్లు, ఇక్కడ మున్సిపాలిటీ ఈ యొక్క అంశం ఒకసారి చూద్దాం. దీన్ని చూసాం. ఒకసారి విజయనగరం ఒకసారి ఏముందో చూద్దాం. విజయనగరం నగరపాలక సంస్థల్లో భిన్నమైన పరిస్థితి నెలకొంది. 50 మంది కార్పొరేటర్లతో ఇద్దరు మినహా అంతా వైకాపా వారే. శాసనసభ ఎన్నికల సమయంలో స్వతంత్ర వైకాపా కార్పొరేటర్లు తెదేపా గూటికి చేరారు. ఇటీవల వైకాపా కార్పొరేటర్ ఒకరు మృతి చెందారు. మిగిలిన 47 మందిలో చాలా మంది సైకిల్ ఎక్కేందుకు ఆసక్తి చూపుతున్న వారిని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆహ్వానించలేకపోతూ ఉన్నారు. మరో ఏడాదిన్నరలో పాలకవర్గం పదవీకాలం ముగుస్తూ ఉంది. పుర ఎన్నికలు వచ్చే వరకు ఇదే ధోరణి కొనసాగాలని నిర్ణయించినట్లు ఆ పార్టీ వర్గాల సమాచారం. విజయనగరంలో చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ విజయనగరంలో మనకేంటంటే 50 మంది డివిజన్లు అయితే ఇక్కడ ఉన్నారు. అయితే దీంట్లో కార్పొరేటర్లు అందరూ కూడా 47 మంది కూడా వైకాపా వాళ్ళు గత ప్రభుత్వం ఉన్నవారే. అక్కడ విజయనగరం ఒకసారి పాలకొండ చూద్దాం. పాలకొండలో చైర్మన్ పదవి ఎక్కేది ఎవరు ఒకసారి చూద్దాం. పాలకొండ నగర పంచాయతీలో మొత్తం 20 ఉన్నాయి. పాలకొండ నగర పంచాయతీలో 19 మంది కౌన్సిలర్లు, 13 మంది వైకాపా, 6 కూటమి సభ్యులు ఉన్నారు. చైర్పర్సన్ ఎస్సీలు కేటాయించారు. వైకాపా తరఫున చైర్పర్సన్గా ఎన్నికైన రాధాకుమారి వ్యక్తిగత కారణాలతో పదవికి రాజీనామా చేశారు. ఈ పదవి అదే పార్టీకి చెందిన మరో కౌన్సిలర్ ఆకులు మల్లేశ్వరకు మాత్రమే దక్కుతుంది. ఆమె ఇటీవల వైకాపాకి రాజీనామా చేసి తెదేపాలో చేరారు. దీంతో పుర రాజకీయం వేడెక్కింది. 2 సార్లు కోరం లేక ఎన్నిక వాయిదా పడింది. మూడోసారి కోరం లేకున్నా హాజరైన సభ్యులతో ఎన్నిక నిర్వహిస్తారు. వైకాపాలో ఎస్సీ వర్గానికి చెందిన వారే మల్లేశ్వర్ తప్ప మరొకరు లేరు. దీంతో పార్టీ తరఫున పోటీ చేస్తేనే మద్దతు ఇస్తామని వైకాపా నాయకులు కోరుతూ ఉన్నారు. స్వతంత్రంగానే పోటీ చేస్తారని చెప్తూ ఉన్నారు. ఈ కుర్చీ వైకాపా చేజారే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది పాలకొండ యొక్క పరిస్థితి. బొబ్బిలి ఒకసారి చూద్దాం. బొబ్బిలిలో పురపాలకలో మొత్తం 31 ఉన్నాయి. బొబ్బిలి వైకాపాలో యుద్ధమే. బొబ్బిలి మున్సిపాలిటీలో 31 మంది కౌన్సిలర్లకు 2 ఏళ్ల క్రితమే ఒక రాజీనామా చేశారు. ఇక్కడ వైకాపాకు బలమున్న చైర్మన్ మురళీకృష్ణరావుతో చాలా మంది కౌన్సిలర్లు పడదు. దీంతో 10 మంది తెదేపా అవిశ్వాసం ప్రకటిస్తే మద్దతు ఇచ్చారు. దీంతో తెదేపా బలం 20కి చేరింది. కలెక్టర్కు దీనిపై విన్నవించారు. ఇంతలో శనివారం వైకాపాకు చెందిన ఒక కౌన్సిలర్ శిబిరం నుంచి ఇంటికి వెళ్ళిపోయారు. ఆదివారం తెలుగుదేశం పార్టీ నేతలు చాకచక్యంగా మళ్ళీ శిబిరంలో చేరారు. 21 మంది హాజరైతే సమావేశం కోరం ఉన్నట్లే. ఎమ్మెల్యే బేబీనాయన ఎక్స్ అఫీషియా సభ్యుడి హోదాలో ఓటు వినియోగించుకునే అవకాశం ఉంది. బలం నిరూపించుకోవాలని చైర్మన్కు సోమ మంగళవారంలో అధికారులు నోటీసులు అందించనున్నారు. దీంతో వైకాపా నాయకులు అయితే మాత్రం తల్ల పట్టుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇది పుర రాజకీయం యొక్క పాలక వర్గంలో ముసలమైతే మాత్రం చైర్మన్లు అయితే మాత్రము ఇది అంతా కూడా ఎందుకు చెప్తూ ఉన్నారంటే, గతంలో అయితే మాత్రం గత ప్రభుత్వంలో ఎక్కువ మంది కౌన్సిలర్లు ప్రతి దగ్గర కూడాను వైకాపా ప్రభుత్వం వారే ఉన్నారు. అక్కడ ఉన్న చైర్మన్లు పట్టణ అభివృద్ధి అనుకోవచ్చు, లేకపోతే చైర్మన్లపై అవిశ్వాసం అంటే అక్కడ ఉన్న గందరగోళం అవ్వచ్చు, లేకపోతే కనీసం కౌన్సిలర్లు కనీసం పట్టించుకునే పరిస్థితి కూడా లేకపోవచ్చు. ఏం జరిగిందో తెలియదు. కానీ ఒకేసారి అయితే మాత్రం ఈ మున్సిపల్ చైర్మన్లు అందరూ కూడా మార్పు అయితే మాత్రం తథ్యమన్నట్టుగా వైకాపాలో ఉన్న వాళ్ళందరూ కూడాను తెదేపా సైకిల్ ఎక్కేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది ఎక్కేశారు కూడా. ఇదంతా కూడాను ఎందుకు మారుతూ ఉన్నారంటే, ఒక పక్క చైర్మన్ యొక్క నిరంకుశ పాలన, అతను పట్టించుకోకపోవడం, కనీసం గతంలో అయితే మాత్రం మమ్మల్ని అసలు కనీసం పట్టించుకునే పరిస్థితి కాదు, మా ముఖాలు చూసే పరిస్థితి కూడా లేదని కొంతమంది కౌన్సిలర్లు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా చాలా వరకు సంఖ్యాబలం గత ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్లకు మాత్రము వైకాపా వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సైకిల్ ఎక్కిపోతున్నారు. అయితే కొంతమంది వైకాపాలో ఉన్న కౌన్సిలర్లు అయితే మాత్రం ఇక్కడ సరిహద్దులు దాటించేసి విహారయాత్రలు కూడా పంపించే పయనంలో కూడా ఉన్నారు. చాలామంది కూడా వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి కూడా ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా బొబ్బిలిలో అయితే మాత్రం ఒక రసవత్తరంగా మారింది. ఇక్కడైతే మాత్రము ఇక్కడ మొత్తం 31కి ఒకతను ఒక కౌన్సిలర్ రాజీనామా చేసి బీజేపీకి వెళ్ళిపోయారు. అయితే వీళ్ళతో పాటు కోరం అయితే మాత్రం ఒక ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే తీసుకొని మొత్తానికైతే మాత్రం చైర్మన్ల మార్పు అనేది అయితే మాత్రం ఈ పురపాలకల్లో అయితే మాత్రం ఖచ్చితంగా జరుగుతూ ఉందని ఇక్కడ కౌన్సిలర్ అందరూ కూడా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా బొబ్బిలిలో అయితే మాత్రం రాజకీయం ఒక రసవత్తరంగా మారింది. ఇది ఈ కొద్ది రోజుల్లో అయితే మాత్రం పూర్తి స్థాయిలో తెరదించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ వైకాపా నుంచి అయితే మాత్రం చాలామంది ఆశావాహులు అవ్వచ్చు, చైర్మన్ల మార్పుపై అవ్వచ్చు, ఏదైనా సరే చాలా వర్గాల్లో అయితే మాత్రం పురపాలక సంఘాల చైర్మన్ల మార్పు అయితే మాత్రం తథ్యం అన్నట్టుగా అయితే మాత్రం మనకు తెలుస్తూ ఉంది. కొద్ది రోజులు అయితే వేచి చూడాలి. అది కూడా కొద్ది రోజుల్లోనైతే మాత్రం చైర్మన్ల మార్పుకి అయితే సర్వం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.